హలో హాయ్ అండి, అందరికీ శుభోదయం. ఎగ్గు పచ్చడి ఎలా చేయాలో చూపిస్తా చూడండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఎగ్గు పచ్చడి. ఎప్పుడన్నా ఎగ్ కర్రీ చేసుకోవాలంటే ఈ ఎగ్గు పచ్చడే గుర్తుకొస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఈజీగా టేస్టీగా ఎవరైనా చేసుకోవచ్చు, చిన్నపిల్లలైనా చేసుకోవచ్చు, అంత ఈజీగా ఉంటుంది ఎగ్గు చట్నీ. దీనికి కావాల్సిన పదార్థాలు చూపిస్తా చూడండి. నేను 4 ఎగ్స్ తీసుకున్నానండి, 3 ఆనియన్స్. మనకి కారం మనకు సరిపడా, మనకి ఎంత కావాలనుకుంటే అంత తీసుకోవచ్చు. పచ్చిమిర్చి అలా పెద్దగా కట్ చేసుకోవాలి, సన్నగా అవసరం లేదు. అలా సైజులో నేను చూపించే విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఎల్లిపాయలు కూడా వేసుకోవాలి, తగినంత సాల్టు. అలా మిక్స్ చేసుకోవాలి. మెత్తగా అవసరం లేదు, మనకు ఆనియన్ అక్కడక్కడ కాని రావాలి. కచ్చాపిచ్చాగా కట్ చేసుకోవాలి, గ్రైండ్ చేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఎగ్స్ తీసుకోవాలి, పగల కొట్టుకొని పక్కకి పెట్టుకోవాలి. బాగా బీట్ చేయాలి. కొద్దిగా సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సరిపడా సాల్ట్ వేసిన తర్వాత చెంచాతో బాగా బీట్ చేసుకోవాలి. ఎంత బాగా బీట్ చేసుకుంటే మనకు ఆమ్లెట్ అంత బాగా వస్తుంది. బాగా మిక్స్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. అలా నేను చూపించే విధంగా మిక్స్ చేసి పెట్టుకోవాలి. ఒక బౌల్ తీసుకుని దాంట్లో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం మిక్స్ చేసి పెట్టుకున్నది దాంట్లో వేసేసుకోవాలి. అంతా ఒకసారి వేసేసుకోవాలి. మన ఆమ్లెట్ లాగే చేసుకోవాలి. అలా మళ్ళీ ఒక సైడ్ కాల్చుకోవాలి, మళ్ళీ ఇంకో సైడ్ తిప్పుకొని అలా పక్కకు పెట్టుకోవాలి. అదే బౌల్లో ఇంకా కాస్త ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం మిక్స్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని దాంట్లో వేసేసుకోవాలి.
మనం ఉప్పు అన్నీ వేసుకున్నాం కాబట్టి ఇంకా దాంట్లో ఏమి వేయని అవసరం లేదు, పసుపు కూడా అవసరం లేదు. దీంట్లో పసుపు వేసుకోవద్దు, టేస్ట్ బాగోదు. పసుపు వేయకుండానే చేసుకోవాలి. మనం ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. మనం ఆమ్లెట్ని మనకు ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో కట్ చేసుకోవచ్చు. చిన్నగా అంటే చిన్నగా, పెద్దగా అంటే పెద్దగా, మనకి ఏ సైజు నచ్చితే ఆ సైజు చేసుకోవచ్చు. అన్నీ అలా కట్ చేసి పక్కకు పెట్టుకొని దాంట్లో అది ఉడికిన తర్వాత దాంట్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ మిశ్రమం అంతా దానికి ఆమ్లెట్కి బాగా పట్టుకునేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని. సిమ్లోనే పెట్టుకోవాలి ఆమ్లెట్ వేసిన తర్వాత. అలా మిశ్రమం అంతా దానికి అలా అంటుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది.
చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఒకసారి ట్రై చేశారంటే ఎప్పుడు ఇలాగే చేసుకుంటారు. ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు. అంతే. Thanks అండి.